జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నరేంద్ర మోడీ గారి కార్యక్రమం లైవ్ స్టార్ట్ కొంచెం సమయం ఉన్నది, అందుకోసమని ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేరికల కార్యక్రమం ఉన్నది. దానికోసం మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భోగస్వామి గారిని వేదికకి రావాల్సిన కోరడమైనది. అట్లాగే భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ అధ్యక్షులు అన్నా రంగు గోపాల్ గారిని వేదికకి రావాల్సిన కోరడమైనది. పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమరాజు గారిని వేదిక మీద, అధ్యక్షురాలు సురసాని భాగ్యలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిన కోరడమైనది.
మన ప్రియతమ నాయకులు ఈ రోజున మన దేశం ఇంత శాంతి భద్రతలతో, ఇంత రక్షణతో, మనం ఇంత భద్రంగా జీవిస్తున్నామంటే దానికి ఏకైక కారణం భగవత్ సమానులు, దైవాంశ సంభూతులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు మన మహిళలందరినీ కూడా ఉద్దేశించి ఈ రోజున ముందస్తుగా మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8 మహిళా దినోత్సవం ముందస్తుగా వారు మహిళలందరినీ కూడా ఉద్దేశించి, భారతదేశ మహిళలందరినీ ఉద్దేశించి ఈ రోజున వారు వర్చువల్గా అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక శక్తిగా భావించి చూపించి చూస్తూ గౌరవించేటటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. వారు అడుగుజాడల్లో నడిచేటటువంటి వాళ్ళం కమలదళం BJP party, కేంద్ర ప్రభుత్వం. మరి ఈ రోజున వారు ఒకటే చెప్పారు వారి ప్రసంగం ముందుగా, భారత్ మాతాకి జై, మా కాళీకి జై, మా దుర్గాకి జై అని. అంటే ప్రతి ఒక్క స్థానానికి, ధనానికి కానీ, చదువుకి కానీ, శక్తికి కానీ అధిదేవతలుగా ఉన్నది మన స్త్రీలే. మరీ ముఖ్యంగా భారత్ మాత అన్న, తెలంగాణ తల్లి అన్న ఆడవాళ్ళతోనే సంబోధిస్తాం. మరి అటువంటి నారీమణులు వారిని సంపూర్ణంగా గౌరవిస్తూ, గౌరవం అంటే కేవలం మాటల్లోనే కాదు చేతల్లో కూడా చూపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ.
మహిళల సంక్షేమం కోసం, వారి అభ్యున్నతి అభివృద్ధి కోసం అనుక్షణం పరితపిస్తూ నరేంద్ర మోదీ గారు ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను అందించడం జరిగింది. ఉదాహరణకు మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లోనే చూస్తున్నటువంటితే దాదాపుగా 69,000 మంది ఉజ్వల యోజన కింద అంటే 350 రూపాయల సబ్సిడీతోని సిలిండర్ను అందించడం జరిగింది. దాదాపుగా 42,000 మంది వీధి వ్యాపారస్తుల లోన్లు తీసుకోవడం జరిగింది. అది మాత్రమే కాదు, 6,300 కోట్ల రూపాయలను మహిళా సంఘాలకు రుణాలు అందించడం జరిగింది. 2,000 కోట్ల రూపాయలు ముద్రా లోన్లు డ్వాక్రా సంఘాలకు అందించడం జరిగింది. ఇవి మాత్రమే కాదు, దాదాపుగా 18 లక్షల మందికి పైగా మనకు ఉచిత బియ్యం, రేషన్ బియ్యం అందిస్తూ ఉన్నారు. 70,000కు పైగా లబ్ధిదారులు సుకన్య యోజన అంటే ఆడపిల్ల పుట్టగానే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే 2 లక్షల రూపాయలు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సంతకాలు, మంత్రుల సంతకాలు ఏవి ఉండవు. మీకు మీరుగా అవసరం పడితే తప్పకుండా 2 లక్షల రూపాయలు మీకు బిడ్డ పెద్ద అవ్వగానే మీకు అవసరానికి ఉపయోగపడేలా, బిడ్డ అవసరానికి ఉపయోగపడేలా అందించేటటువంటి పథకం. ఇది మాత్రమే కాదు, ప్రమాద బీమా యోజన, సురక్ష యోజన, ప్రమాదానికి గురైతే సురక్ష యోజన కేవలం 20 రూపాయల ఏడాదికి ప్రీమియంతో. అదేవిధంగా ప్రధానమంత్రి జీవిత బీమా యోజన పోవాలని 80% సబ్సిడీతోని 10 లక్షలకు వచ్చేటటువంటి డ్రోన్స్ కేవలం 2 లక్షల రూపాయలకే. ఆ 2 లక్షల్లో కూడా 30% సబ్సిడీతోని కేంద్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు అందిస్తూ ఉంది. మహిళా సంఘాలు తిరిగి ఆ డ్రోన్లను ఎరువులు చల్లడానికి రైతులకు అద్దెకిచ్చుకున్నటువంటి అయితే ఇటు మహిళలకు లాభం, అటు రైతులకి తక్కువ ఖర్చుతోని యూరియా చల్లడం, ఇవన్నీ కూడా లాభాలు జరుగుతాయి. అంటే ద్వంద్వ ప్రయోజనాలతో. ఇవి మాత్రమే కాదు, దాదాపుగా 70,000 పైచిలకు ఆయుష్మాన్ భారత్ కార్డులు, 5 లక్షల రూపాయల ఉచిత వైద్యం ఈరోజు అందించబడతా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాను, మనం ఇంతకు ముందు గతంలో చూస్తే హైదరాబాద్లో ఎక్కడ కూర్చుంటే, ఎక్కడ కూర్చొని చాటుంటే బాంబు వెళ్తుందో తెలియదు, ఎక్కడ పోయి కూర్చుంటో బాంబు వెళ్తుందో తెలియదు, అట్లాంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఒక రక్షణ కవచంలా నరేంద్ర మోదీ గారు మనందరికీ కూడా రక్షణ కల్పిస్తూ ఇటు రక్షణ రంగాన్ని, భద్రతా రంగాన్ని కూడా మరింత పటిష్టవంతం చేశారు. ఈ రోజున మనం ఇంత తాపీగా ఇక్కడ కూర్చొని ఉన్నాము, కానీ మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం బెంగళూరులో వచ్చింది, బాంబ్ బ్లాస్ట్ స్టార్ట్ అయింది. అవునా?
ఇంత దారుణమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. నరేంద్ర మోదీ గారు ఈరోజు ఒకటే మాట్లాడారు, మహిళా మనులందరినీ కూడా ఒక శక్తి స్వరూపులుగా మేము చూస్తున్నాం. దేశంలోని ప్రజలందరూ కూడా ఎవరి కుటుంబం? మోదీ గారి కుటుంబం. దేశంలోని ప్రజలందరూ కూడా మీరు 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 అందరూ కూడా మోదీ గారి కుటుంబం, ఇది నా కుటుంబం అని మీరు చెప్పడం జరిగింది. మహిళలందరినీ కూడా నేను మరొక్కసారి కోరుకుంటా ఉన్నాను, మహిళలను ఒక శక్తి స్వరూపిణిగా చూస్తూ, ఒక సొంత కుటుంబంలా చూస్తూ మహిళల సంక్షేమం కోసం పెద్దపీట వేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, BJP ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులు మాకెప్పుడు ఎల్లవేళలా ఉండాలని మరొక్కసారి కూడా కోరుకుంటా ఉన్నాను. జగిత్యాల పట్టణానికి విచ్చేసిండ్రట, ఇప్పుడే తెలిసింది, అన్నలు చెప్తా ఉన్నారు. మంత్రి శ్రీధర్ బాబు గారు షుగర్ ఫ్యాక్టరీ కోసమని దాన్ని ఏదో విజిట్ చేస్తా అని ఇప్పుడు వచ్చి ఆడంబరాలకు హంగులకి పోస్తూ ఏదో మేము తెరిపిస్తాం తెరిపిస్తామని మొన్న ఏదో ఫ్యాక్టరీకి పోయి చూసి వచ్చిండ్రు, ఇవాళ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీకి పోయి విజిట్ చేసి వచ్చిండ్రట. అయ్యా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీ పక్కకే ఉన్నారు మా అంకుల్ జీవన్ రెడ్డి అంకుల్ గారు. ఇలానే రాజశేఖర్ రెడ్డి గారి వారు సీఎంగా ఉన్నప్పుడు వారి హయాంలో ఒక హౌస్ కమిటీ వేసిండ్రు. హౌస్ కమిటీలో వారు ఒక మెంబర్గా ఉన్నారు జీవన్ రెడ్డి అంకుల్ గారు. మెంబర్గా ఉన్నప్పుడు అటు ఇటు అటు ఇటు హడావుడి చేసి అది చేసి ఇది చేసి ఏదో చెప్పి మొత్తానికి మీ హయాంలో ఉన్నప్పుడే షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయినాయి. ఎక్కడికక్కడ రైతులందరికీ అన్యాయం జరిగింది, అన్నీ జరిగినాయి. మీరు ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, మరి ఒక్కసారి కూడా మీకు షుగర్ ఫ్యాక్టరీలు గుర్తు రాలేదు, ఆ విషయమే మీకు తెలియలేదు. ఇప్పుడు వచ్చి ఏదో ఆర్భాటం హంగు చేస్తున్నారు. మా అరవింద్ అన్న ఎప్పుడో చెప్పిండ్రు, మేము షుగర్ ఫ్యాక్టరీలు ఇమీడియట్గా తెరిపిస్తాము, మేమే తెరిపిస్తామని మొన్న కూడా చెప్పిండ్రు. మరి మీరు వచ్చి ఇప్పుడు వచ్చి చేసేది ఏంది? గన్ని సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు గుర్తురానిది ఈ పార్లమెంట్ సెగ్మెంట్ వచ్చినప్పుడు, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినప్పుడు మీకు గుర్తొస్తుంది మళ్ళీ ఈ షుగర్ ఫ్యాక్టరీలన్నీ? అంటే ఓట్ల రాజకీయం చేస్తుంది మీరా మేమా? లోక్సభ ఎలక్షన్లు వస్తున్నాయి, ఏదో హడావుడి చేద్దాం, 2 రోజులు ముచ్చట చేద్దాం అన్నట్టు చూస్తున్నారేమో. ప్రజలందరూ, రైతన్నలందరూ ఇవన్నీ గమనిస్తారు. దయచేసి ఇట్లాంటివి పెట్టుకోకండి. గప్పుడే చేయలేదు ఇప్పుడేం చేస్తారు? మా అరవింద్ అన్న ఎప్పుడో మాట ఇచ్చిండ్రు, అది మేమే చేస్తాం, ఇట్లా మీరు చేసేదాకా రాదు. కానీ మీరు చేయలేరు కూడా, మీరు చేయలేరు కూడా. ఆ మేడిగడ్డ కదా ఎట్లయితే ఇద్దరు కలిసి ఇగో నువ్వు పో నేను ఆపుతా, రేవంత్ రెడ్డి గారు అన్నట్టు కదా, రేవంత్ రెడ్డి కేటీఆర్ని నువ్వు పో నేను ఆపుతా. ఈయన ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేడిగడ్డ ఏమైంది, సిబిఐ విచారణ పెట్టాలి విచారణ పెట్టాలన్నారు. ఇప్పుడు వారు సీఎం అయినరు, విచారణ లేదు ఏమీ లేదు, అది అటే పోయింది. ఓ సేమ్ ఇది కూడా గంతే, షుగర్ ఫ్యాక్టరీ మాట కూడా గట్లనే అవుతుంది. అందుకే దయచేసి మీరు ఏవైతే నిజంగా చేస్తారో అవి చేయండి.
అవి మాత్రమే చేయండి. ఇట్లాంటి హంగులు ఆర్భాట అవి ఇవి చేస్తే మాత్రం ప్రజలు ఎట్లా చూస్తూనే ఉన్నారు, మీకు సరైన పాఠం వాళ్ళే నేర్పిస్తారు.